హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే మండే రోజు వీడియో. ముందు రోజు గ్రహణం కదా, ఇల్లంతా క్లీన్ చేయాలి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఈ పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది, ఇంకా డీమార్ట్లో కొన్ని ఇంట్లో యూజ్ అయ్యే వస్తువులు తీసుకున్నాను, వాటిని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే గనక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా ఉదయాన్నే లేచి ఇల్లంతా ఊడ్చేశాను. తర్వాత టీవీ కౌంటర్ దగ్గర తెలిసిందే కదండి, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ రోజు మొత్తంలో అక్కడే చేరిపోతాయి. ఇంకా వాటిని అన్నిటినీ తీసి ఎక్కడివక్కడ పెట్టేసి దాన్ని కూడా క్లీన్ చేశాను. తర్వాత స్నానం చేసి వచ్చేసి ముందు మొక్కలన్నిటికీ పైనుంచి వాటర్ పోసాను. ఇలా వాటర్ పోస్తే ఆకులన్నీ మీద ఉన్న డస్ట్ అంతా పోయి చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి. సన్ రేస్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఇంకా ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉదయాన్నే వాషింగ్ మిషన్ ఆన్ చేసేసాను అనమాట. బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా బట్టలన్నింటినీ కూడా ఆరేసేస్తున్నాను. ఇదే మా చిన్న గార్డెన్. ఎండ అయితే బీభత్సంగా వస్తుందండి 3-4 డేస్ నుంచి. ఇక ఈ పని కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోయాను. ముందు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి black rice dosa. Black rice dosa అంటే ఈ బ్యాటర్ ఏమి బ్లాక్గా వచ్చేదండి, కాస్త లైట్ పర్పులిష్ కలర్ లాగా వస్తుంది. చూడండి, ఇలా వస్తాయి అన్నమాట. వీటిలోకి వంకాయ, దోసకాయ, టమాటా పచ్చడి ఉంది, అది ఇంకా అల్లం పచ్చడి వేసుకుని తినేసాము. ఇవి హెల్త్కి చాలా మంచిది కదా. ఈ రైస్తో రైస్ కుక్ చేసుకోవటం కంటే ఇలాగ దోశల్లాగా ప్రిపేర్ చేసుకుని తీసుకోవటమే చాలా బెటర్ అండి. అలాగైతేనే మనం తినగలుగుతాము. చూడండి, బ్యాటర్ అయితే ఇలా ఉంటుంది. దోశలు కూడా చాలా క్రిస్పీగా మనం ఎలా స్ప్రెడ్ చేస్తే అలా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఎక్కువ ఫర్మెంట్ చేయకూడదు వీటిని. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా ఇంకా బ్లాక్ రైస్ దోశ, జామకాయ, డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంటే కట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేయడం కోసం ఈ దంపుడు బియ్యం నేను ఉదయం లేవగానే నానబెట్టేస్తానండి. వాటిని క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. కూర ఏమో పొట్లకాయ పాలు పోసిన కూర ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఒక్కటే క్లీన్ చేసి వంట స్టార్ట్ చేశాను. ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేయాలి.
సండే కదా, ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చాను. ఇంట్లో ఇది ఒకటి తీసుకున్నాను. ఇది గాలా వాళ్ళది ట్విస్ట్ మాప్ స్పిన్ అనమాట. ఇది ఇలా స్పిన్ చేసేసుకోవటమే, మీకు చూపిస్తాను. కాస్ట్ అయితే 550 రూపీస్ పడింది. గోద్రేజ్ వాళ్ళది magic ready to mix floor cleaner కూడా వచ్చింది దీనికి. ఇలాగా ఇలా ట్విస్ట్ చేసేసుకుంటే వాటర్ అంతా స్క్వీజ్ అయిపోతాయి. ఇది ఒకటి మైక్రో ఫైబర్ది. ఈ కింద స్పాంజ్ ఒకటి, స్క్రబ్బర్ ఒకటి వచ్చేసి ఇలాగ వస్తుంది అనమాట. క్లీన్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో మీకు యూజ్ చేసేటప్పుడు చూపిస్తాను. నేను ఇదే ఫస్ట్ టైం అండి తీసుకోవటము. దగ్గర ప్రెస్టీజ్ది స్పిన్ మాప్ ఉండేది, కానీ స్టీల్ దానికి టబ్ రావటం వల్ల మా వాటర్కి బాగా రస్ట్ వచ్చేసి పాడైపోయింది. ప్లస్ దాన్ని ఇక్కడ పైప్ కూడా ఏంటంటే ఇక్కడ స్పిన్ చేస్తాం కదా మనం, అక్కడ క్రాక్ వచ్చేసింది. అందుకని అది యూజ్ అవ్వట్లేదు. ఇది ఎలా ఉంటుందో యూజ్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఒకటి సోప్ బాక్స్ తీసుకున్నాను. ఇది 15 రూపీస్ పడింది. శనగలు మా వారు వెళ్ళినప్పుడల్లా తీసుకుంటారు. సగం మెత్తగా అయిపోతాయి, సగం మాత్రమే తింటారు. ఇది పీలర్ ఒకటి. ఇదైతే చాలా బాగా పీల్ అవుతుంది, చాలా బాగుందన్నమాట. అంతకుముందు కూడా నేను వీడియోలో మీతో షేర్ చేశాను. కాస్ట్ వచ్చేసి 49 రూపీస్. ఇది మాత్రం చాలా బాగా వర్క్ చేస్తుంది. ఈ కప్స్ ఇవైతే చాలా బాగున్నాయండి. ఇవి కొత్తగా వచ్చినట్లు ఉన్నాయి. మా వారికి నాకు కూడా ఇద్దరికి నచ్చినాయి. కాకపోతే కాస్ట్ కాస్త ఎక్కువ ఉంది, 69 రూపీస్ పడుతుంది. ఈచ్ 69 రూపీస్. రెండు టీ కోసం చాలా బాగున్నాయి, నచ్చినాయి అని చెప్పి తీసుకున్నాము. అన్నీ అయిపోయినాయండి. ఈ కలర్లో రెండే మిగిలినాయి, ఇంకా అందుకని ఇంకా రెండే తీసుకున్నాము. ఇంకా ఏమన్నా పకోడీ అలాంటివి వేసుకున్నప్పుడు తినటానికి ఈ టొమాటో సాస్ ఇంట్లో బాగుంటుంది కదా ఉంటే అని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకా ఎప్పుడన్నా ఈవినింగ్ స్నాక్స్ కోసం తినాలంటే మా వారు సండే ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమన్నా చేసి పెట్టమని అడుగుతారు, అందుకని ఈ పాప్కార్న్ తీసుకున్నాను. Pillow covers, bedsheets Bombay dyeing వాళ్ళవి చిరగట్లేదు, కానీ పిల్లో కవర్స్ మాత్రం కాస్త పాడైపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి 2 pairs pillow covers తీసుకున్నాను. ఈచ్ వచ్చేసి 69 రూపీస్ పడిందండి. క్వాలిటీ బాగుంది, పెద్దవి కూడా, పెద్ద పిల్లోస్ ఉంటాయి కదా వాటికి కూడా సరిపోతాయి. అలా సరిపోయేలాగే తీసుకున్నాను అనమాట. ఇవి ఒక 2 తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఒక 2 తీసుకున్నాను. ఒక పేరేమో నాకు నచ్చింది, ఒక పేరేమో మా వారికి నచ్చింది అనమాట. ఇవి క్వాలిటీ బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పూజ చేసుకునేటప్పుడు మ్యాట్ తీసుకుందామని చెప్పి అనుకున్నాను, కానీ మ్యాట్స్ చిన్నవి లేవు, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. పూజ చేసుకునేటప్పుడు మనం వేసుకుని కూర్చోవడానికి, కింద కూర్చోకూడదు అంటున్నారు కదా, దానికోసం అని చెప్పేసి. ఇది వచ్చేసి 79 రూపీస్. ఈ కలర్ కూడా బాగుంది. మెరూన్ కలర్లో తీసుకుందాం అనుకున్నానండి, కానీ అంత బాగోలేదు. మెరూన్ కలర్వి లైట్ షేడ్ వచ్చినాయి, అందుకని చెప్పేసి బ్లూ తీసుకున్నాను. 2 టవల్స్ తీసుకున్నాను.
ఇంకా మళ్ళీ ఒకటి చూపిద్దాం అనుకుంది. బెల్లం అయితే DMartలో తెగ సేల్ అవుతుందండి. ఇది ప్రొద్దుటూరు బెల్లము ఏదో అంటున్నారు. ఇది పాలలో వేసినా విరగట్లేదు. టీలో నేను రెగ్యులర్గా ఇదే యూజ్ చేస్తున్నాను. ఏమన్నా స్వీట్స్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది. ఇంకా కొన్ని సరుకులు కూడా తీసుకున్నాను ఇంట్లో కావాల్సినవి, పీనట్స్ అవి. ఇంకా నేను యూజ్ చేసే వాషింగ్ మిషన్లో యూజ్ చేసే జెంటిల్ ఇది ఒకటి తీసుకున్నాను, మ్యాటిక్ లిక్విడ్. ఇది యూజ్ చేసామనుకోండి కంఫర్ట్ లాంటివి కూడా అక్కర్లేదు, మంచి స్మెల్ కూడా వస్తాయి బట్టలు.
ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ ఇచ్చారు కదా, దీన్ని ట్రై చేద్దామని చెప్పేసి ఒక ఎంటీ బాటిల్ తీసుకుని దానిలో మిక్స్ చేస్తున్నాను. ఇది కాన్సన్ట్రేటెడ్ ఫామ్లో ఉంది. 500 ml వాటర్తో మిక్స్ చేయాలని చెప్పారు. ఇంకా దీన్ని మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. మా వారు అంతలోకి బత్తాయి జ్యూస్ అడిగారు. మిక్సీకి అయితే ఈ బత్తాయి జ్యూస్ తీసుకునేది ఉంది. దీనిలో అయితే త్వరగా అయిపోతుందని చెప్పేసి దీనిలో తీసేస్తున్నాను. జ్యూస్ కూడా చాలా చక్కగా వస్తుందండి, త్వరగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తీసి ఇచ్చేసి ఇల్లు మాప్ చేసుకుందామని చెప్పేసి ఇప్పుడు మిక్స్ చేసిన లిక్విడ్ ఉంది కదండి, దాన్ని వాటర్లో మిక్స్ చేస్తున్నాను. 15 ml 4 లీటర్స్లో వేయమన్నారు. అంటే మనం కొత్తగా ఏదన్నా తీసుకుంటే దాన్ని వాడకపోతే నిద్ర పట్టదు కదా, అందుకే కొత్తగా తీసుకున్న ఈ స్పిన్ మాప్తోనే ఈరోజు ఇల్లంతా మాప్ పెడదామని డిసైడ్ అయిపోయాను. ఇంకా వాటర్లో ఒకసారి ముంచేసి దానికి పైన ఒక బ్లాక్ నాబ్ ఉంటుంది కదండి, దీన్ని పైకి పుల్ చేసేసి ట్విస్ట్ చేసేయటమే అనమాట. వాటర్ అంతా స్క్వీజ్ అయిపోతుంది. ఇదైతే లైట్ వెయిట్గానే ఉంది, ప్రస్తుతానికైతే బాగానే క్లీన్ అవుతుంది. తర్వాత ఎలా ఉంటుందో నేను యూజ్ చేస్తాను కదా, మీకు షేర్ చేస్తాను. మా వారైతే ఇప్పుడు బయలుదేరుతున్నారు. ఈరోజైతే ఈ క్లీనింగ్ పనుల వల్ల ఇంకా పూజ సామాన్లు కూడా క్లీన్ చేసుకోలేదండి, అవన్నీ ఉన్నాయి కదా. ఇంకా ఈవినింగ్ దీపం పెట్టుకుందామని డిసైడ్ అయిపోయి నిదానంగా ఈ పూజ గది అంతా ఫోటోలు క్లీన్ చేసుకుని ముందు బొట్లు పెట్టేసుకుందామని చెప్పేసి అన్నీ తీసేస్తున్నాను. అదంతా క్లీన్ చేసిన తర్వాత దేవుడి పటాలకన్నిటికీ బొట్టు పెట్టేసుకుని అప్పుడు వంటగదిలోకి వెళ్ళి వంటగదంతా సర్దుకుని పూజ సామాన్లు అప్పుడు క్లీన్ చేసుకున్నాను.
ఆయిల్ బాటిల్ ఖాళీ అయితే దాన్ని కూడా క్లీన్ చేసి ఫిల్ చేస్తున్నాను. ఇదైతే వేరుశనగ నూనె. మా ఇంటి దగ్గర గానుగుంటే అక్కడ వేరుశనగ నూనె ఇంకా నువ్వుల నూనె తీసుకొచ్చుకున్నాను. మంచి స్మెల్ వస్తుందండి. రిఫైన్డ్ ఆయిల్స్ కంటే కూడా వీటిని యూస్ చేసుకోండి. మీ ఇంటి దగ్గరలో ఎక్కడన్నా గానుగుంటే తెచ్చుకుని. నేను డీప్ ఫ్రైస్ కాకుండా మామూలుగా కూరల్లోకి వీటిని యూస్ చేస్తున్నాను. ఇంకా వంటగదంతా కూడా ఎక్కడిదక్కడ సర్దేశాను, నీట్గా క్లీన్ చేశాను అనమాట. పూజ సామాన్లు కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. ఈవినింగ్ అయితే నేను దీపం పెట్టుకుందామని చెప్పేసి, అప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి భోజనం చేసేసి కాసేపు రెస్ట్ తీసుకుని కిందకెళ్ళి ఈవినింగ్ పువ్వులు కోసుకొచ్చుకున్నానండి. పువ్వులు తీసుకొచ్చుకుని స్నానం చేసేసి ప్రశాంతంగా దేవుడి దగ్గర దీపం పెట్టుకున్నాను. ఇంకా ఇల్లంతా ధూపం వేద్దామని చెప్పేసి నా దగ్గర ఆవు పిడకలు ఉన్నాయండి. అవి మా వదిన నాకు ఇచ్చింది. మా అన్నయ్య గోశాలకు వెళ్తారనమాట, అక్కడి నుంచి తీసుకొచ్చారంట. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అవి నేను తీసుకొచ్చుకున్నాను. దీంతో పొగవేస్తే చాలా శ్రేష్టం కదా. చిన్న ముక్క కట్ చేసుకుని దాని మీద కర్పూరం పెట్టేసి వెలిగించేస్తే వెలుగుతుంది. అలా వెలగపోతే స్టవ్ మీద వెలిగించేసి సాంబ్రాణి వేసేసి ఇల్లంతా ధూపం చూపిస్తే చాలా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఇదండి ఈరోజు నా cleaning వీడియో. మీకు ఎంతో కొంత మోటివేటింగ్గా ఉందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.